ఇక ఈరోజు డేటు పదహారు మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా దిగుమతి అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా దిగుమతి చూసుకుంటే ఇక్కడ ఇరవై నాలుగు కేజీల బాక్సులు నిన్నటి పోల్చుకుంటే ఈరోజు దిగుమతి పెద్దగా మార్పు ఏం లేదు, ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది. ఈరోజు కలర్లు కొన్ని తగ్గినాయి, కానీ కలర్లు ఉన్నాయి, కలర్లు తగ్గినాయి, ధరలు కొంచెం బాగానే వచ్చాయి. కానీ ధరలు చూసుకుంటే టాప్ రేట్లు రెండు వందలు రెండు వందల పది రూపాయలు టాప్ రేట్లు పడడం జరిగింది. అది కూడా ఒక మార్కెట్ మొత్తానికి ఒక మూడు ఐటాలు రెండు వందల పది, రెండు వందలతో మూడు నాలుగు ఐటాలు. ఇక నూట అరవై నూట డెబ్బై రూపాయలు నెంబర్ వన్ ఐటాలు టాప్లు. మండికి ఒక ఐటమ్ నూట అరవై ఒక మండీలో, నూట డెబ్బై ఒక మండీలో, అలా టాప్ రేట్లు. ఎక్కువ కలర్లు ఈ మిక్సింగ్ కాయలు మెతుకు కాయలు చూసుకుంటే డెబ్బై ఎనభై తొంభై ఎక్కువ పడ్డాయి. Seventy eighty ninety third quality. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు కానీ మీడియాలు కానీ ఒక రకంగా ఉండే క్లాసులు కానీ చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one forty rupees second quality medium. ఇక క్లాస్ కాయలు నెంబర్ వన్ ఐటాలు చూసుకుంటే నూట అరవై రూపాయలు నూట డెబ్బై రూపాయలు మండీకి ఒక ఐటమ్ టాప్ రేట్లు. అవి కూడా ఎక్కడో ఒక ఐటమ్ మాత్రమే నూట అరవై నూట డెబ్బై నెంబర్ వన్ క్వాలిటీలు. ఇది ఈరోజు జరిగిన మదనపల్లి టమాటా ధరలు. టాప్ రేట్లు అంటే ప్రతి రైతుకి పడవన. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే ఈరోజు మదనపల్లిలో నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే ప్రతి రైతుకు పడుతున్న ధరలు నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల మధ్యలో ఒక eighty eighty five ninety percent కూడా ఇవే రేట్లు అయితే పడడం జరిగింది. ఈ సమాచారం మీకు నచ్చితే please like and subscribe. Thank you.